Hi guys, welcome back to my channel. ఈరోజైతే మన ఈ వీడియోలో మీ చిన్నప్పటి మెమోరీస్ని అన్నిటినీ గుర్తు చేస్తాను. At the same time village routine ఎలా ఉంటుందో చూపిస్తారండి. సో మార్నింగ్ మార్నింగ్ డే అనేది ఇలాగే స్టార్ట్ అవుతుందండి. డైలీ మార్నింగ్ మనం తీసుకునే కాఫీ ఎంత ఫ్రెష్గా ఉంటే ఎంత బాగుంటుంది కదా. యాక్చువల్గా మా తమ్ముడైతే పాలు పితికేస్తున్నాడు. సౌండ్ చూడండి ఏం బాగుంది నిజంగా. సో then after ఆ దూడని వదిలేస్తున్నాము. జస్ట్ కొన్ని మేము తీసేసుకొని మిగతావన్నీ తనకే, అందుకని చెప్పేసి దాన్ని వదిలేసాము. సో మీరు గనక ఈ లైఫ్ స్టైల్ చూసి ఉంటే, if in case అప్పుడు చూసి ఇప్పుడు మిస్ అయి ఉంటే ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి ఎలా ఉంటుందో అనేది. సో తర్వాత మా ఇంటి ముంగట ఇలా పెరటి ఉంటుంది అనమాట. సో ఇదంతా మాకు యానిమల్స్ కోసం అని చెప్పేసి ఇదంతా చేసుకున్నది. సో అక్కడ టెంపుల్ ముందు మాకు ప్లేస్, ఎంటీ ప్లేస్ చాలా ఉంది. సో డైలీ మార్నింగ్ మళ్ళీ మా కోళ్ళు కూడా ఉన్నాయి చూడండి, చిట్టి చిట్టి కోళ్ళు ఎలా ఉన్నాయో భలే ఉన్నాయి కదా. సో వాటికి దానా వేస్తున్నాము. సో యాక్చువల్గా ఈరోజు సండే, వీటిలో ఒకటి బలి చేయాలి అనుకుంటున్నాను కానీ వద్దులేండి పాపం, మన స్వార్థం కోసం వాటిని బలి చేయలేను, బాయిలర్ కోళ్ళకి వెళ్ళిపోతా. ఓకే, నెక్స్ట్ మా అల్లుడు మా పాప ఇద్దరు భలే ఆడుకుంటారు ఇక్కడికి వస్తే. మేము ఉన్న దగ్గర ఇప్పుడు సిటీలో ఉంటే మాత్రం ఎప్పుడు చూడు ఏడుస్తూ ఉంటారు. ఇక్కడికి వస్తే బాగా హ్యాపీగా వాళ్ళని అసలు పట్టుకోవాల్సిన అవసరం కూడా ఉండదు, అంత బాగా ఆడుకుంటారు. కాకపోతే కొంచెం ఇలా పడుకో పడిపోకుండా చూసుకోవాలి. సో డైలీ మార్నింగ్ వాటరింగ్ చేస్తారు చూడండి. వెజిటేబుల్స్ ఆర్గానిక్గా ఉంటాయి మాకు ఇంటి దగ్గర మొత్తము. సో ఈ చిక్కుడుకాయ చూడండి ఎంత బాగా వచ్చింది. అసలు కెమికల్స్ అనేది యూజ్ చేయము, ఇంట్లో మాటికి వీటి ఇంట్లో మాటికే యూజ్ చేసుకుంటాము. సో డైలీ తర్వాత వచ్చేసి ఏమంటారు, ఇంకేముంది తెలిసిందే కదా, మనము మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు ఖాళీ ఖాళీ బ్యాగ్ తీసుకొని వస్తాము, వెళ్ళేటప్పుడు ఫుల్గా నింపేసుకుపోతాము, నింపేసుకొని పోతాము. సో అందులో తొగరకాయ తీసుకెళ్తా, ఇంకా రేపటికి పనికి వస్తా అని చెప్పేసి తీసుకెళ్తున్నా. సో ఇది ఉప్పేసుకొని మంచిగా ఉడకబెట్టుకుని తింటే భలే టేస్ట్ ఉంటుంది గాయస్, ట్రై చేయండి. తర్వాత చాలా హెల్త్కి మంచిది మనకు బాయ్స్కి హార్ట్ స్ట్రోక్స్ అలా రాకుండా ఉండాలంటే, మెన్స్కి రాకుండా ఉండాలంటే ఈ ఆవకూర తింటే చాలా వరకు కంట్రోల్ ఉంటుందంట.
ఇది ఆవకూర. ఒక నాకు మేన్
సో ట్రై చేయండి, చాలా టేస్టీ ఉంటుంది.
తీసుకోవాలి.
నేనైతే బాగా ఇష్టం నాకు. తర్వాత సో ఇదంతా అదే ఈ ఫీల్డ్లో ఉన్నది మొత్తం ఆవకూరనే.
టైం ఎంత అయింది?
యాక్చువల్గా ఇది మేము చల్లుకుంది కాదు, లాస్ట్ ఇయర్ ఆవాలు వేసుకున్నాము. ఆవాలు వేసుకుంటే అదేంటో మధ్యలో సీజన్లో రాలేదు. ఇప్పుడు ఇదంతా ఎంటీ ఉంది, పత్తి పీకేసినాము, ఇదంతా మంచి మొలిసింది. సో ఇంటికి కూడా డైలీ అవుతుంది. సో ఆవకూర ట్రై చేయండి గైస్. If in case లేకుంటే ఇంటి దగ్గర చిన్నగా చల్లేసుకోండి, బాగుంటుంది.
నెక్స్ట్ ఇదంతా మేము నిర్మల్ ఉత్సవ్లో చూసాము. ఇదంతా కొంచెం బ్యూటిఫుల్గా అనిపించింది. Visit guys.
ఇవి ఏం గింజలు భయ్యా?
Oil palm గింజలు, fruit, oil palm fruit.
అచ్చా అచ్చా. తి- తింటారా ఇవి?
తినడానికి కాదు అది, ఆయిల్ ఆయిల్ తీసి
అచ్చా, ఇది అదే కదా.
ऐसा बड़ा हो जाता है, ऐसा बड़ा हो जाता. తీసుకోండి ఇక. మీకు ఎప్పటికైనా ఫ్రూట్స్ కావాలంటే తెచ్చిస్తాను. చాలా రకాల ఫ్రూట్స్ ఉంటాయి దగ్గర.
అమ్మ, అవి ఉతకపోతున్నాయి.
ఎంత దారుణం అంటే, ఒకరోజు మా ఇంటి పక్కన ఉన్న మనవనికి బాగా దగ్గులేదు. తాత అయింది, రే మనవడా, ఈ పెగ్గు తాగురా.